Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. రేపు 13వ తారీఖు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఎలక్షన్ జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి బయట ఉన్నటువంటి చదువుకున్న వారు కావచ్చు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, వ్యాపారాల్లో సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్రం యొక్క బాగు కోసం తప్పనిసరిగా మీరందరూ మీ మీ స్వగ్రామాలకు వచ్చేసి ఓటుని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఈ రోజున బయట జీవిస్తున్న వ్యక్తులు చదువుకొని ఖచ్చితంగా రాష్ట్ర బాగుపడాలంటే ఏమేమి అవసరము, ఎటువంటి నాయకుడు అవసరమో తెలిసిన వ్యక్తులుగా మీరు ఉన్నారు. కాబట్టి గ్రామాల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళు కావచ్చు, వ్యవసాయ కూలీలు కావచ్చు, వీరందరికీ ఆదర్శంగా నిలవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. వీరందరి బాగు కోసం సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరిపైన ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఓటు హక్కును వినియోగించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే ఎందుకు వినియోగించుకోవాలి, ఏ పార్టీకి ఓటు వేయాలని అన్న దాని గురించి కూడా మీకు నాకు తెలిసిన విధమైన వివరణిస్తాను. గత కొంతకాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వాతావరణం ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది అన్నది చూసాము. 2014 నుంచి 19 వరకు ఏ విధమైన పరిపాలన జరిగింది, రాష్ట్రంలో గ్రోతింగ్ ఎలా ఉంది అన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. 19 నుంచి 24 వరకు ఈ 5 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, మన రాష్ట్రం దిగజారిపోవటానికి గల కారణాలు అన్నీ మీకు తెలుసు. ఒక్కసారి మీరు అందరూ గమనించండి. ప్రతి ఒక్కరికి పల్లెటూరులతో సంబంధం ఉంది. ఈ రోజున సిటీలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, మీరందరికీ పల్లెటూరులతో సంబంధాలు ఉన్నాయి. పల్లెటూరులో మీరు కూర్చొని మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, వారందరినీ అడగండి, రాష్ట్రం డెవలప్ అయిందా, అధోగతి పాలైందా అన్న దాని గురించి మీరు వివరణ తెలుసుకోండి. నాకు తెలిసిన వివరణ నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు మార్కెట్ గణనీయంగా పడిపోయింది. మీరు ఒకసారి మీకు కనుక వ్యవసాయ భూమి ఉంటే ఒకసారి గతంలో 2019కి ముందు మీ యొక్క భూమికి కౌలు ఎంత ఇచ్చారు, రైతులు కౌలు తీసుకునే రైతులు మీ భూమికి ఎంత కౌలు చెల్లించారో ఒకసారి ఆలోచించుకోండి. మీ యొక్క భూమి మార్కెట్ విలువ 2014 నుంచి 19 వరకు ఎంత ఉంది అన్నది కూడా ఒకసారి మీరు బేరీ చేసుకోండి. 14 నుంచి 19 వరకు దాదాపుగా గ్రామాల్లో 20 లక్షల రూపాయలకు తక్కువ ఉన్న వ్యవసాయ భూమి లేదు పర్ ఎకరానికి. కౌలు వచ్చేసరికి 20 నుంచి 25,000 రూపాయలు చెల్లించిన పరిస్థితులు మనకి 14 నుంచి 19 వరకు కనిపించాయి. కానీ 19 నుంచి 24 మధ్యలో వ్యవసాయ భూమి 10 నుంచి 15 లక్షల రూపాయలకి దిగిపోయింది. అలానే కౌలు కూడా 5 నుంచి 10,000 రూపాయలకి దిగిపోయింది. ఈ రెండు సంఘటనలు మీరు ఉదాహరణగా తీసుకుంటే వ్యవసాయ రంగం పురోగతి చెందిందా, దిగుమతి అధోగతి పాలైందా అన్నది మీరు అర్థం చేసుకోవచ్చు. మన రాష్ట్రం వ్యవసాయ రంగం, వ్యవసాయం మీద ఆధారపడి కొన్ని వందల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా జీవిస్తున్నాయి. మరి ఈ కుటుంబాలన్నీ ఈ రకంగా ఆర్థికంగా చితికిపోయినప్పుడు, ఈ కుటుంబాలన్నీ అప్పుల బాధలో కూరుకున్నప్పుడు అభివృద్ధి ఎక్కడ జరిగింది? ఒకసారి ఆలోచించండి. మన రాష్ట్రంలో కనుక అభివృద్ధి జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినటువంటి పథకాల వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందితే వ్యవసాయ భూముల యొక్క ధరలు ఎందుకు తగ్గిపోయినాయి, వ్యవసాయ భూముల యొక్క కౌలు ఎందుకు తగ్గిపోయింది? ఈ రెండు ఉదాహరణలు మీరు బేరీ చేసుకోండి. ఇవి ఖచ్చితంగా మీరు గ్రామాల్లో ఆలోచించండి, ఎంక్వైరీ చేసుకోండి. ఇప్పటికైనా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి అనుకుంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ భూముల యొక్క ధరలను మనం పెంచుకోవాలనుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించండి. పర్ ఎకరానికి దాదాపు 5 నుంచి 6 లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ తగ్గిపోయిందంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ భూమి ఎంత, ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలు ఎన్ని, వాళ్ళ యొక్క ఆదాయంతో పాటుగా వాళ్ళకు ఉన్నటువంటి స్థిరాస్తి విలువ గణనీయంగా పడిపోయింది అంటే మనం అధోగతి పాలయ్యామని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి పక్క రాష్ట్రాల్లో జీవిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్లందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నాము. మీకోసం కాదు, మా కోసం, పల్లెటూరులో జీవిస్తున్నటువంటి రైతుల కోసం, పల్లెటూరులో జీవిస్తున్నటువంటి రైతు కూలీల కోసం, వారి అందరి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి ప్రజల కోసం మీరు ఈ ఒక్క ఓటుని మీరు కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా మా భవిష్యత్తు కోసం, మమ్మల్ని బ్రతికించడం కోసం దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపైన వేసి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రంలో జీవిస్తున్నటువంటి మాలాంటి పేదవాళ్ళు అనేటువంటి రైతుల్ని, పేద ప్రజల్ని, వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పేసి మరీ మరీ వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.